To N95 news channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కాకతీయ డిగ్రీ అండ్ పీజీ కళాశాల ప్రిన్సిపల్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ కళాశాల ఎప్పుడు స్థాపించడం జరిగింది, డిగ్రీ చదవడానికి యువత ఎందుకు మొగ్గు చూపించటం లేదు అనే వివిధ అంశాలపై వారితో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ కాకతీయ కాలేజీ ఎప్పుడు స్థాపించడం జరిగింది?
కాకతీయ కళాశాల 1993లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. 1993 నుంచి ఇప్పటివరకు అనేక మంది, కొన్ని లక్షల మంది విద్యార్థులని ట్రైన్ చేసి వివిధ దేశాలలో మంచి మంచి హోదాల్లో కొన్ని లక్షల మంది సెటిల్ అయి ఉన్నారు కళాశాల నుంచి.
యువత ఇప్పుడు ప్రధానంగా డిగ్రీ చేయడానికి అంత ఇష్టం చూపించట్లేరు సార్. ప్రధానంగా ఎటువంటి కారణాలు ఉండడం వల్ల డిగ్రీ చేయలేకపోతున్నారు?
గ్లోబలైజేషన్ అయిన తర్వాత డిగ్రీ కంటే కంప్యూటర్ సైన్స్ విద్యకి, సాంప్రదాయక కోర్సుల కంటే టెక్నాలజీ కోర్సులకి చాలా డిమాండ్ పెరిగింది. ఉద్యోగ అవకాశాలు 2004 తర్వాత ఉద్యోగ అవకాశాలు బాగా పెరిగాయి. ఈ ఉద్యోగ అవకాశాల వైపు ఉన్న వైపే విద్యార్థులైనా తల్లిదండ్రులైనా మొగ్గు చూపి డిగ్రీ, సాంప్రదాయక డిగ్రీ నుండి ఇంజనీరింగ్ కోర్సుల వైపు, ప్రొఫెషనల్ కోర్సుల వైపు వెళ్ళిపోయారు, చాలా వరకు వెళ్ళారు. దీనివల్ల డిగ్రీ విద్యలో చాలా వరకు ఉన్న కళాశాలలన్నీ మూతపడ్డాయి. కానీ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్న కళాశాలలు కొన్ని మాత్రం ఇంకా బేసిక్ విద్యని పరిరక్షిస్తూనే ఉన్నాయి. బేసిక్ అంటే సాంప్రదాయక బేసిక్ విద్య ఉంటేనే మనం స్కూళ్ళల్లో మంచి టీచర్లను తయారు చేయొచ్చు. ఫ్యూచర్ జనరేషన్ కంపల్సరీ కావాల్సింది డిగ్రీ విద్యలో మంచి నైపుణ్యమైన అధ్యాపకులు.
ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం దోస్త్ అనేది ఒకటి తీసుకొచ్చింది. దానివల్ల కళాశాలలకి లాభమా నష్టం అంటే ఏం చెప్తారు?
దోస్తు వల్ల కళాశాలలకి నష్టమే, విద్యార్థులకు కూడా నష్టమే. కళాశాలలకి ఏంటి అంటే విద్యార్థులు ఏ ఫేజ్లో జాయిన్ అవుతారో ఏంటో తెలియకుండా, ఏ కోర్సులో జాయిన్ అవుతారో తెలియకుండా ఉంది. మన కళాశాలకు వస్తే మనం కళాశాలలో విద్యార్థుల విషయ పరిజ్ఞానాన్ని బట్టి వాళ్ళకి ఏ కోర్సులో జాయిన్ అవ్వాలో మనం సూచించి వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్ది బయటికి పంపించవచ్చు. ఆన్లైన్లో ఆప్షన్స్ పెట్టుకుంటున్నప్పుడు విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇబ్బందులు పడి డ్రాప్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇదంతా నాకు వద్దు అని. ఇంకొకటి, ఎక్కడో తెలియని ప్లేస్లో, కొత్త ప్లేసెస్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళకి నచ్చక ఒక సెమ్ తర్వాత డ్రాప్ అయిపోతున్న వాళ్ళు 40% వరకు ఉంటున్నారు. వివిధ కారణాల వల్ల 40% మంది డిగ్రీ విద్య జాయిన్ అయ్యాక డ్రాప్ అవుతున్నారు. దీనికి మెయిన్ కారణం దోస్త్.
ప్రధానంగా మన కళాశాలలో ఎన్ని కోర్సులు ఉన్నాయి? డిమాండ్ ఉన్న కోర్సు ప్రస్తుతానికి ఉన్నదంటే విద్యార్థులకు ఏం చెప్తారు? ఏ కోర్సు తీసుకోవడం వల్ల వాళ్ళకి తొందరగా జాబ్లు సెటిల్ కావాలంటే?
డిగ్రీలో ప్రధానంగా మా దగ్గర BA, BCom computer applications, BZC and physical sciences, maths, physics, chemistry, maths, physics, computer science, maths, statistics and computer science ఉన్నాయి. దీంట్లో ఏ కోర్స్ తీసుకున్నా కూడా విద్యార్థులకి ఉపాధి అవకాశాలు చాలా బాగా ఉన్నాయి. బీజెడ్సీ వాళ్ళకి ముఖ్యంగా కెమిస్ట్రీతో తెలంగాణలో చాలా ఫార్మా ఇండస్ట్రీస్ ఉన్నాయి. 100% డిగ్రీ కంప్లీట్ చేసుకున్న వెంటనే వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. బీకామ్ వారికి కూడా చాలా వరకు ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఎంపీసీఎస్ వాళ్ళు పీజీ కోర్సులు ఎంచుకునే దాన్ని బట్టి వాళ్ళకి కూడా ఉపాధి అవకాశాలు ఉన్నాయి. కానీ మంచి స్కిల్తో, సబ్జెక్ట్ నాలెడ్జ్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్తో బయటికి వెళ్తున్న ప్రతి విద్యార్థి కూడా ఉపాధి అవకాశాలు పొందుతున్నారు.
ప్రస్తుతానికి నల్గొండలో చాలా డిగ్రీ కళాశాలలు మూసివేయడం జరిగింది. అంటే ఎటువంటి చర్యలు తీసుకుంటే కళాశాలలు బలోపేతం అవుతాయి అంటే ఏం చెప్తారు?
ప్రభుత్వ అధికారులు ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్ని గమనించాలి, కంపల్సరీ తప్పనిసరిగా గమనించాలి. డిగ్రీ విద్యలో విద్యార్థులు తగ్గిపోతే చాలా పాఠశాలల్లో బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు టీచ్ చేస్తున్నారు. ఇది సమాజానికి, తెలంగాణ సమాజానికి భవిష్యత్తుకు మంచిది కాదు. బేసిక్గా బీఎస్సీ మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు, ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు, బీఎస్సీలో ఫిజిక్స్ చదివిన వాళ్ళు, ఎంఎస్సీలో ఫిజిక్స్ చదివిన వాళ్ళు, వీరు భావి తెలంగాణ పౌరుల్ని తీర్చిదిద్దితే బాగుంటుంది. కానీ ఎప్పుడూ ఇంటర్మీడియట్ తర్వాత వదిలేసిన ఫిజిక్స్ వదిలేసిన బీటెక్ విద్యార్థులు వచ్చి స్కూళ్ళల్లో సబ్జెక్ట్ టీచ్ చేస్తే బేసిక్ ప్రిన్సిపల్స్, బేసిక్ నాలెడ్జ్ లేకుండా బట్టిగా చెప్పడం జరుగుతుంది ఇది. సో నిపుణులైన అధ్యాపకులను తయారు చేయాలి అంటే, తెలంగాణ భవిష్యత్ బాగుండాలి అంటే తప్పనిసరిగా డిగ్రీ విద్యకి తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సహించాలి. ఫీజు రియంబర్స్మెంట్ని సకాలంలో విడుదల చేయాలి. కళాశాలలో, ఇంటర్మీడియట్ కళాశాలల్లో ఉండే ఉపాధి అవకాశాలపై, డిగ్రీ విద్య తర్వాత ఉండే ఉపాధి అవకాశాలపై అవేర్నెస్ కంపల్సరీ కల్పించాలి. కెమిస్ట్రీ, ఎంఎస్సీ కెమిస్ట్రీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి చాలా భవిష్యత్తు ఉంది. ఎంఎస్సీ మ్యాథ్స్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా భవిష్యత్తు ఉంది. ఫిజిక్స్లో కూడా చాలా ఉపాధి అవకాశాలు ఉన్నాయి. చాలా అంటే ఇండస్ట్రియల్ పరంగా, రీసెర్చ్ పరంగా అయినా కానీ, స్కూళ్ళల్లో టీచింగ్ అయినా, కళాశాలల్లో టీచింగ్ పరంగా అయినా కానీ, విదేశాల్లో కూడా చాలా ఉపాధి అవకాశాలు ఉన్నాయి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీతో. సో విద్యార్థులు కంపల్సరీగా ఈ ఉపాధి అవకాశాలని ఉపయోగించుకోవాలి.
అంటే కళాశాలలకి ఫీజు రియంబర్స్మెంట్ రాక ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే ఏం చెప్తారు?
4 సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. ప్రభుత్వం కళాశాలని కలెక్ట్ చేసుకోవద్దని చెప్పారు. సేమ్ టైంలో ప్రభుత్వం కూడా విడుదల చేయట్లేదు, డబ్బులు విడుదల చేయట్లేరు, మమ్మల్ని కలెక్ట్ చేసుకొని ఇవ్వడం కూడా ఇవ్వట్లేదు. ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఎస్సీ విద్యార్థులకి వారికే డైరెక్ట్గా అమౌంట్ అకౌంట్లో వేస్తున్నారు. చాలామంది విద్యార్థులు ఈ డబ్బులు పడ్డ డబ్బులు మావి అని వాళ్ళు వాటిని దుర్వినియోగం చేస్తున్నారు, కళాశాలలకు చెల్లించడం లేదు. దీనివలన యూనివర్సిటీలు అయినా కానీ ఇప్పుడు కొత్తగా అడ్మిషన్ చేసుకుంటున్న కళాశాలలు కూడా వారిని పూర్తిగా ఫీజు చెల్లించాకే అడ్మిషన్ తీసుకోమని చెప్తున్నారు. సో ఇది ఎస్సీ విద్యార్థులకి చాలా ప్రాబ్లమాటిక్. ఒకరు చేసిన తప్పు వల్ల కొన్ని వేల మంది విద్యార్థులు ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో స్కాలర్షిప్స్ అన్నింటినీ సరైన పద్ధతిలో సరైన సమయంలో విడుదల చేస్తేనే కళాశాలలు ప్రభుత్వ ప్రైవేటు కళాశాలలు మనుగడ కొనసాగే అవకాశం ఉంది.
అంటే విదేశాలలో ఉద్యోగ అవకాశాలు పొందాలంటే డిగ్రీలో ఏ కోర్సు తీసుకుంటే బెటర్ అని చెప్తారు విద్యార్థులకైనా?
డిగ్రీలో అనేక రకాల కోర్సులతో విదేశాల్లో ఉపాధి అవకాశాలు ఉన్నాయి. కానీ విదేశాల్లో ఉపాధి అవకాశాలు రావాలి అంటే తప్పనిసరిగా డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత కనీసం ఒక 3-4 సంవత్సరాల పాటు ప్రముఖ సంస్థల్లో పనిచేస్తేనే విద్యా అవకాశాలైనా కానీ ఉపాధి అవకాశాలైనా కానీ లభించడానికి అవకాశం ఉంది. కంపల్సరీగా డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత 3-4 సంవత్సరాలు ఎక్కడైనా మంచి కంపెనీల్లో పనిచేస్తే అక్కడ బయటకు వెళ్ళి మాస్టర్స్ చేయడానికి కూడా స్కాలర్షిప్స్ రావడానికి అవకాశం ఉంటుంది. డిగ్రీ కంప్లీట్ అవ్వగానే మాస్టర్స్కి అప్లై చేసుకుంటే ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వ ఏ విద్యా సంస్థలు, విదేశీ విద్యా సంస్థలు స్కాలర్షిప్స్ ఇవ్వవు. సో స్కాలర్షిప్స్ రావాలి, దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని వెళ్తేనే విద్యా ఉపాధి అవకాశాలు విదేశాల్లో ఉంటాయి. అది కంప్యూటర్ సైన్స్ అయినా కానీ, మ్యాథమెటిక్స్ అయినా, ఫిజిక్స్ అయినా, జువాలజీ అయినా, బాటనీ అయినా, ఆర్ట్స్ అయినా కానీ, సైకాలజీ అయినా కానీ, ఏ కోర్స్కైనా కానీ కంపల్సరీగా విద్యార్థులు డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత ఉద్యోగం చేయాలి.
అంటే మీ ప్రధాన డిమాండ్ దోస్త్ అనేది తీసేస్తే కళాశాలలకి ఉపయోగం ఉంటుందని చెప్తారు అలా ఫైనల్?
దోస్త్ తీసేస్తే కళాశాలలకి చాలా మంచిది. ఈ సంవత్సరం చూస్తే మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలో ఈవెన్ ప్రభుత్వ కళాశాలలో కూడా చాలా కళాశాలల్లో విద్యార్థులు సరిగా జాయిన్ అవ్వలేదు. ప్రముఖ కళాశాలలో ఎన్జీ కాలేజీ, ఉమెన్స్ కాలేజీలో కూడా 4th phase వరకు కూడా సీట్లు నిండలేదు. కానీ హైదరాబాద్లో ఒక చిన్న కళాశాలలో 6 గదులు 7 గదులు ఉండే ప్రభుత్వ కళాశాలనైనా ప్రైవేట్ కళాశాలలో కూడా వేల మంది విద్యార్థులు చేరుతున్నారు. కళాశాలకు వెళ్ళి కళాశాలను పరిశీలించి అక్కడి సదుపాయాలు చూసుకొని విద్యార్థులతో మాట్లాడి ఉపాధి అవకాశాలు ఎలా ఉన్నాయో చూసుకొని అధ్యాపకులతో మాట్లాడుకొని అప్పుడు కళాశాలలో చేరితే విద్యార్థుల భవిష్యత్తుకు మంచిది. ఎక్కడో ఊర్లో కూర్చొని కళ్ళు మూసుకొని ఆప్షన్ పెడితే వాళ్ళ భవిష్యత్తు పాడవుతుంది, డ్రాప్అవుట్స్ బాగా పెరుగుతున్నారు. సో దోస్తు తీసేస్తేనే తెలంగాణ భవిష్యత్తుకు చాలా మంచిది.
ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే దోస్త్ అనే యాప్ ద్వారా ఖచ్చితంగా కళాశాలలు నష్టపోతున్నాయి. ఆ దోస్త్ అనేది తీసేసి ఇంతకు ముందు ఎలాంటి ప్రాసెస్ అవుతున్నదో అలాంటి ప్రాసెస్ పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.